Welcome to Food Tech Focus. ఈరోజు మనం ASRB NET ఎలా అప్లై చేయాలో చూద్దాం. మొదటగా మనం వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి A S R B NET two thousand twenty five అని టైప్ చేయాలి. వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్ వచ్చిన వెంటనే మనం ఎగ్జామినేషన్ దాని మీద క్లిక్ చేసి అక్కడ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అని కనపడుతుంది. దాని మీద క్లిక్ చేయాలి, లేదా డైరెక్ట్గా మనకు వెబ్సైట్లో కూడా చూపిస్తుంది. అది ఓపెన్ చేసిన వెంటనే మనకి ఇలా కనపడుతుంది. అక్కడ క్లిక్ here అనే దాని మీద నొక్కాలి. ఆ తర్వాత మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి. న్యూ రిజిస్ట్రేషన్ అని దాని మీద క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, ఒక పాస్వర్డ్ అడుగుతుంది. ఎప్పుడైతే మనం దాన్ని ఎంటర్ చేస్తామో మన మొబైల్ నెంబర్కి ఓటీపీస్ వస్తుంది, ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఈ రెండు మనం వెరిఫై చేయాలి. ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది, మొబైల్కి కూడా ఒక ఓటీపీ వస్తుంది. రెండు డిఫరెంట్గా ఉంటాయి. సో వెయిట్ చేసి రెండు వెరిఫై చేసిన తర్వాత మనకి ఇలాగా ప్రొసీడ్ అని వస్తుంది. ప్రొసీడ్ అని వచ్చిన వెంటనే మనకి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. మన email I D, password, mobile number అన్నీ కనపడతాయి. ఇది మనం ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం సేవ్ చేసుకుని ఉంచి స్క్రీన్ షాట్ తీసుకొని ఉంచడం బెటర్. అలాగే ఆ తర్వాత మనకి ఇలా వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం exam selection, subject selection, basic details అన్నీ ఎంటర్ చేసి క్లిక్ చేస్తాం. అలాగే ఇందులో మనకి నేమ్ హిందీలో అడుగుతుంది. దాన్ని చాట్ జీపీటీ యూజ్ చేసి మీరు మీ ఫాదర్ నేమ్, మీ నేమ్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మనం ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. త్రీ ప్రిఫరెన్స్ ప్రిఫరెన్సెస్ ఉంటాయి. ఒకటి నెట్ ఎగ్జామ్కి ప్రిఫరెన్సెస్ వేరు ఇవ్వాలి. అలాగే ఏఆర్ఎస్ ఎగ్జామ్కి, ఫుడ్ టెక్నాలజీకి అయితే ఏఆర్ఎస్, నెట్ రెండు ఇవ్వచ్చు. ఈ రెండింటికి మనం ప్రిఫరెన్స్ ఉంది. ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మనకి త్రీ సెంటర్స్ ఉంటే త్రీ సెంటర్స్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత వాటిని సేవ్ చేయాలి ఇక్కడ చూపించిన విధంగా. అలాగే ఏఆర్ఎస్ ఎగ్జామ్ లాంగ్వేజ్ ఏంటని ఆ లాంగ్వేజ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో ఉండాలి, లేదా హిందీ అయితే హిందీలో ఉండాలి అని మనం సేవ్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇంగ్లీష్ సెలెక్ట్ చేసిన తర్వాత సేవ్ కొడితే ఆ తర్వాత థర్డ్ పార్ట్ ఓపెన్ అవుతుంది. ఈ థర్డ్ పార్ట్లో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ ఇచ్చి, ఇంతకుముందు ఎప్పుడైనా ASRB NET exam రాశారు లేదా మీ యొక్క రిలేటివ్స్లో ఎవరైనా ఏఎస్ఆర్బిలో వర్క్ చేస్తున్నారు, ఇవన్నీ చేసిన తర్వాత క్యాప్చా నొక్కి ఇది సేవ్ చేయాలి. సేవ్ అయిన తర్వాత మీ ఫోటోగ్రఫీ ఒకటి, మీ సిగ్నేచర్ ఒకటి, మీ లెఫ్ట్ థంబ్ ఒకటి, మీ ఐడి ప్రూఫ్ ఒకటి, ఫొటోస్ రూపంగానే ఇందులో పెట్టాలి. పీడిఎఫ్స్ పెట్టడానికి అవ్వదు. అవి అక్కడ చూపించిన విధంగా మీరు పెట్టండి. ఏమైనా డౌట్స్ వస్తే దాని మీద మీరు కామెంట్ పెట్టచ్చు.
ఇంకా ఫోటోగ్రఫీ సైజ్ మార్చడం కోసం రీసైజర్ యాప్ అని దాన్ని డౌన్లోడ్ చేయండి. లేదా బ్యాక్గ్రౌండ్ వైట్గా రావాలంటే పిక్సెల్ కట్ యాప్ యూజ్ చేయొచ్చు. ఇలా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత మిమ్మల్ని పేమెంట్ అడుగుతుంది. పేమెంట్ వచ్చేసి భారత్ కోష్ వెబ్సైట్ ద్వారా చేయాలి, డైరెక్ట్ దీనిలో అవ్వదు. మీరు ప్రొసీడ్ టు పేమెంట్ అని నొక్కిన తర్వాత ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్ దగ్గర నాన్ రిజిస్టర్డ్ యూజర్స్ అని దాని మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇండివిజువల్ అనేది స్టార్టింగ్ పెట్టే ఉంది కదా, తర్వాత పర్పస్ మీద నొక్కి అది లోడ్ అవుతుంది. అంత నెట్వర్క్ బట్టి ఉంటుంది, మీ నెట్వర్క్ స్పీడ్ బట్టి ఎంతసేపు లోడ్ అవ్వాలని ఉంటుంది. అలా లోడ్ అయిన తర్వాత మినిస్ట్రీ కింద అగ్రికల్చర్ క్లిక్ చేయాలి. పర్పస్ దగ్గర ఎగ్జామినేషన్ అని క్లిక్ చేస్తే వస్తుంది examination certificate fees for A R S అని. అక్కడ సెర్చ్ నొక్కి చూడండి, అక్కడ examination verification fees for A R S NET S T O అని ఉంది. సో అది లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత ఈ బ్లూ కలర్ దాని మీద క్లిక్ చేస్తే మీకు అలా అపేర్ అపేర్ అయిపోతుంది. అకౌంట్ ఆఫీస్ ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత అమౌంట్ ఎంత కట్టాలని నాకు వచ్చేసి టూ ఫిఫ్టీ అని ఉంది కాబట్టి టూ ఫిఫ్టీ కడుతున్నాను. టూ ఫిఫ్టీ కొట్టిన తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేసి రిమార్క్స్ ఏమీ నొక్క అవసరం లేదు, అది అలాగ వదిలేయండి. తర్వాత క్యాప్చా నొక్కి యాడ్ అని ఉంటుంది, యాడ్ కింద నొక్కండి. ఆ తర్వాత కింద ఇలా అపేర్ అవుతుంది, అది ఆల్రెడీ ట్యాబ్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ కింద నెక్స్ట్ క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ నేము, మీ అడ్రస్, మీ స్టేట్, కంట్రీ, డిస్టిక్ ఇవన్నీ, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఖచ్చితంగా చూసుకోండి. ఆ తర్వాత ఇది నొక్కిన తర్వాత మీరు యూపీఐ ద్వారా డెబిట్ కార్డ్ ద్వారా ఇవన్నీ ఆప్షన్స్ అడుగుతుంది. అవి టైప్ చేసిన తర్వాత మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసి సేవ్ కొట్టాలి. మన పేమెంట్ అయిపోయిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది పీడిఎఫ్. ఆ పీడిఎఫ్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ రిసిప్ట్ అనేది మనకి పీడిఎఫ్కి వస్తుంది కానీ మనకి మన ఇమేజ్ లాగా అప్లోడ్ చేయాలి. మళ్ళీ మనం వెబ్సైట్లోకి వెళ్ళి అప్లోడ్ ఫోటో అని ఏఎస్ఆర్బి నెట్లో నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. మనకి ట్రాన్సాక్షన్ ఐడి అంటే రిఫరెన్స్ ఐడి అని ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ అది నొక్కి ఏ డేట్లో ట్రాన్సాక్షన్ అది చేసి ఇమేజ్ చెప్పాను కదా, ఇమేజ్ అప్లోడ్ చేసి అది అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ కొట్టేస్తే మీకు అప్లికేషన్ వస్తుంది. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ హాల్ టికెట్ టైం వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. అందరికీ ఆల్ the best అండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఎలా ఏఎస్ఆర్బి నెట్ అప్లై చేయాలో, ఏ గ్రూప్స్ ఎలిజిబిలిటీ ఉందో, ఇంకా మరిన్ని డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను. అందరికీ all the best. Food technology కాదు, దాదాపు ఫిఫ్టీ ఫైవ్ సబ్జెక్ట్స్ వల్ల ఈ నెట్ ఎగ్జామ్ అనేది ఇవ్వచ్చు. మీలో ఎవరికి ఏ డౌట్ వచ్చినా feel free to ask.
Signing off me Aditya, Food Tech Focus. Thank you all.